ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు ఒక నాలుగు రోజుల క్రితం ఒక వార్త వచ్చిందండి. ఆ వార్త ఫస్ట్ చదువుదాం. ఈనాడులో వచ్చింది, తర్వాత దాని నుంచి మాట్లాడుకోవచ్చు. నంద్యాల ఆది మానవుడి ఆనవాళ్లు బూడిద. ఇది మీరు ఈ టీవీలోను తర్వాత అన్ని టీవీలోనూ వినుంటారు, కానీ ఇది ఒకసారి జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. ఆది మానవుడి ఆనవాళ్లు పొత్తిళ్లలో పెట్టుకున్న ప్రాంతం యథేచ్ఛగా తవ్వకాలు గురవుతోంది. అపురూప గుంతలను దాచుకున్న అగ్నిపర్వత బూడిద రేమట్టి అంటారట. అంగట్లో సరుకుగా మారింది. బాగుంది. జ్వాలాపురంలో కనుమరుగవుతున్న ఎనభై వేల ఏళ్ల నాటి చరిత. అగ్నిపర్వత బూడిదను తరలించుకుపోతున్న సబ్బుల తయారీ సంస్థలు. పరిరక్షణకు నోచుకోక చెదిరిపోతున్న గుర్తులు. ఇది సో నంద్యాల జిల్లా, ఇక్కడ మీరు ఇది చూడొచ్చు ఇది. సో ఆది మానవుల ఆనవాళ్ళు కొండ ప్రాంతం. సో బనగానపల్లి గ్రామీణం. బనగానపల్లికి నేను వెళ్ళానండి ఒకసారి. అక్కడే మన మన ఆయన ఎవరు భవిష్యత్తు చెప్పాడు చూడండి, ఆయన ఆయన అక్కడే ఉంటాడు, ఆయన అక్కడే పుట్టాడని విన్నా. ఆది మానవుడు ఆనవాళ్లు పొత్తిళ్లలో పెట్టుకున్న ప్రాంతం యథేచ్ఛగా తవ్వకాలు గురవుతోంది. అపురూప గుంతలను దాచుకున్న అగ్నిపర్వత బూడిద అంగట్లో సరుగ్గా మారింది. అవగాహన లేక కొందరు, అక్రమార్కులు ఇంకొందరు యంత్రాలతో బూడిదను తవ్వేస్తుంటే ఆ చక్రాల కింద మానవ జాతి తొలి అడుగుల చరిత్ర చెరిగిపోతోంది. పరిరక్షణకు ప్రభుత్వం ఇప్పటికైనా చొరవ తీసుకోవాల్సి ఉంది. రాష్ట్రంలో ఆది మానవుడు ఆనవాళ్లు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించిన గ్రామం జ్వాలాపురం. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలో ఉంది. డెబ్బై నాలుగు వేల ఏళ్ల క్రిందట ఇండోనేషియాలో సుమత్రా దీవుల్లో అతిపెద్ద అగ్నిపర్వతం బద్దలవ్వడంతో దాని బూడిద ప్రపంచవ్యాప్తంగా పలు ప్రాంతాలకు వ్యాపించింది. మన జ్వాలాపురంలోనూ ఈ అగ్నిపర్వత బూడిద పేరుకుపోయింది. రెండు వేల మూడు రెండు వేల ఏడులో జరిపిన తవ్వకాల్లో శాస్త్రవేత్తలు గుర్తించారు. పది నుంచి ఇరవై అడుగుల లోతున ఒకటి నుంచి మూడు మీటర్ల మందంతో గట్టిపడ్డ స్థితిలో బూడిద ఉన్నట్టు తేల్చారు. అంతేకాదు, స్థానికులు రేమట్టిగా పిలుచుకునే ఈ బూడిద కిందే ఆ ప్రాంతంలో ఆది మానవుల ఉనికి పట్టి చెప్పే అత్యంత కీలకమైన పనిముట్లను గుర్తించారు. మానవ జాతి పరి పరిణామ క్రమాన్ని తెలిపే ఈ ప్రాంతంలో ఆ తర్వాత పరిశోధనలు జరగలేదు. బాగుందండి. సో టన్ను రెండు రెండు వేల రూపాయలు విక్రయం. ఇదంతా మనకి ఈ వార్త మీరు వినే ఉంటారు. సో ఇప్పుడు విశేషం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొదటిసారి బనగానపల్లి వచ్చి జ్వాలాపురంలో కొండ చర్యల్లో కొన్ని గుర్తులను చూశా. అగ్నిపర్వత బూడిద గుర్తించి సం సమూ నమూనాలను జియోకెమికల్ అధ్యయనాలు, పొటాషియం ఆర్గాన్ డేటింగ్ పరీక్షలు చేయించాం. బూడిద డెబ్బై నాలుగు వేల ఏళ్ల క్రింద తేలింది. ఈ ప్రాంతంలో ఆది మానవులు జీవించడానికి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. తవ్వకాల్లో దొరికిన కొన్ని వస్తువులను బళ్ళారిలో రాబర్ట్ బ్రూస్ ఫుట్ సంగన కల్లు పురావస్తు మ్యూజియంలో భద్రపరిచాం. జ్వాలాపురం ప్రాంతాన్ని పరి పరిరక్షిస్తే శాస్త్రవేత్తలు మరిన్ని పరిశోధన చేయడానికి అవకాశం ఉంది. ఇది వీళ్ళు చెప్తున్నది. సరే, బాగుందండి. అయితే ఏమిటి అంటే ఇప్పుడు అవుట్ ఆఫ్ ఆఫ్రికా థియరీలో మానవులు అరవై నుంచి డెబ్బై ఏళ్ళ డెబ్బై వేల సంవత్సరాల కిందట భారతదేశానికి వచ్చారని చెప్పారు. మరి ఇది డెబ్బై నాలుగేళ్ల క్రితం బూడిద అని చెప్తున్నారు వీళ్ళు. దాని కింద పనిముట్లను చూసాము అంటున్నారు వీళ్ళు. కాబట్టి ఆది మానవులు అప్పటికే ఉన్నారక్కడ అని చెప్పడానికి సాక్ష్యాలు ఉన్నాయి. అంటే భారతదేశంలో out of Africa theory fail అయిపోతుంది. సో there four బయట నుంచి ఎక్కడి నుంచో మన దేశానికి రాలేదు, మన దేశంలో అంతకు పూర్వమే జనాభా ఉన్నారు. ఇది నంబర్ వన్. సో తేలిపోయింది, out of Africa theory fail. మన వాళ్ళు గట్టిగా గోల పెట్టి ఎందుకు అరవరో నాకు అర్థం కాదు. మన సైంటిస్ట్ అంతా వెస్ట్రన్ సైంటిస్టులు అవుట్ ఆఫ్ ఆఫ్రికా థియరీ చెప్పడం తప్పు, ఇక్కడ మేము కనుక్కున్నాము, వచ్చి చూడండి మీరు కూడా అని చెప్పి వాళ్ళని పిలిచి, మనమే ఖర్చు పెట్టుకొని వాళ్ళని పిలిచి చూపించాలి. మన మన దేశ దౌర్భాగ్యము, మన ప్రభుత్వాల దౌర్భాగ్యం ఏంటంటే మనం ఎప్పుడూ కూడా వెస్టర్నర్స్ చెప్పిందే నిజాయితీగా వినాలి, వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తారు. మన శాస్త్రవేత్తలు కనుగొన్న విషయాన్ని ఇదిగో ఈ బూడిద డెబ్బై నాలుగు వేల సంవత్సరాలు అని చెప్తున్నారు, దానికి పూర్వం అని చెప్తున్నారు. అదేదో సుమత్రా ఐలాండ్లో పేలిన బూడిద వచ్చి ఇక్కడ పడిందని చెప్తున్నారు. సరే, అది పడిందా లేదా తర్వాత సంగతి. కానీ దాని కింద పనిముట్లు మటుకు ఇలా డెబ్బై నాలుగు వేల సంవ వేల సంవత్సరాలు, ఎనభై వేల సంవత్సరాల కిందటిదని చెప్తున్నారు. అన్నప్పుడు out of Africa theory fail. అంతకుముందు ఒక థియరీ చెప్పారు, ప పదివేల పన్నెండు వేల సంవత్సరాల కింద వచ్చారని, తీసి పారేసి లేదు డెబ్బై వేల అరవై డెబ్బై వేల కింద వచ్చారన్నారు, అది ఫెయిల్. ఇప్పుడు ఇది there four భారతదేశంలో ఎప్పటి వాళ్ళు అప్పుడే ఉన్నారు. అవుట్ ఆఫ్ ఆఫ్రికా థియరీ తప్పు, కొట్టిపారేయండి. ఎవరైతే శాస్త్రజ్ఞులు ఉన్నారో వీళ్ళందరూ కూడా గట్టిగా ఇంటర్నేషనల్ ఛానల్స్లో గట్టిగా అరవండి, అరిచి చెప్పండి. సరే, ఇప్పుడు ఇదంతా ఒక ఒక ఎత్తు అండి. రెండో ఎత్తు నేను చెప్తా చూడండి. అసలు ఇది ఏమిటి బూడిద? జ్వాల అక్కడ సుమిత్రా ఐలాండ్స్లో సుమ సుమత్రా ఐలాండ్స్లో పేలిన అగ్నిపర్వతం యొక్క బూడిదేనా లేకపోతే అంతకుముందుదా అన్నది ఒక సమస్య ఉంది. బాగా ఆలోచించండి, మీకే తడుతుంది. నేను చెప్పే థియరీ వింటే కొద్దిగా మీకు కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఆ థియరీ ఏంటంటే ఈ బూడిద డెబ్బై నాలుగు వేలు కాదు, కొన్ని కోట్ల సంవత్సరాలు. సో అది తేలుతుంది రేపు పొద్దున, ఇంకా ఇంకాస్త పరీక్షలు చేస్తే తేలుతుంది. మన వాళ్ళు అంత పట్టించుకోరు, ఏదో ఒకటి చేశాం కదా అయిపోయింది, మా ఉద్యోగం ఉంది, మా మా జీతం మాకు వచ్చింది, వెళ్ళిపోవడం. కానీ దీన్ని పర్ఫెక్ట్గా చాలా అనాలిసిస్ చేసి తీరాల్సిందే. ఈ బూడిద ఎప్పటిదంటే చెప్తా చూడండి. మీకు రామాయణ కాలంలో ఒక ఘట్టం జరిగింది. అదేంటంటే భద్రాచలం ఒడ్డును నాసిక్ దగ్గర ఎక్కడైతే రాముడు నివసించాడో, సో ఆ నివాసం దగ్గర సీతను ఎత్తుకు వెళ్ళిపోయాడు రావణాసురుడు.
అక్కడి నుంచి వీళ్ళు బయలుదేరి వస్తున్నప్పుడు జటాయువు కనిపిస్తుంది. దానికి అంత్యక్రియలు చేస్తారు. చేసిన తర్వాత వస్తుంటే కబంధుడు తగులుతాడు. కబంధుడిని చంపి వాడికి కూడా అంత్యక్రియలు చేస్తారు. కబంధుడు సైజు సంగతి ఒకసారి మాట్లాడుకుందాం. ఇక్కడ రామాయణంలో ఏం రాశారు అన్నది తెలిస్తే మీకు అది అర్థమవుతుంది. ఈ బూడిదకి దానికి సంబంధం ఏంటి అంటారా? అది కూడా చెప్తాగా, ఏం కంగారు పడద్దు. సో ఇప్పుడు ఇది ఇందాక మీకు ఈనాడుది చూపించాను వార్త. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వాల్మీకి రామాయణంకి వెళ్దాం. వాల్మీకి రామాయణము ఇది అరణ్యకాండ. ఈ అరణ్యకాండలో ఇది అరవై తొమ్మిదో సర్గ. బాగుంది. ఇక్కడ చూడండి, Kabandha captures Rama and Lakshmana while they are searching forest for Sita. In the meantime a demoness named Ayonmukhi wanted to romance with Lakshmana, but Lakshmana cuts her ear and nose and chases away. The episode of Kabandha has a turning point in the epic. సరే, కబంధుడి గురించి మనకు వచ్చేటప్పటికి కొద్ది కిందకు వస్తుంది. ముప్పై ఒకటవ శ్లోకం చదువుదాం. ఇదిగోండి ముప్పై ఒకటవ శ్లోకంలో ఇక్కడ he is అంటే వీడు ఈ కబంధుడు అనమాట. He is eating the highly brutal bears, lions, predators and elephants, and he is outstretching both of his deadly arms, each of which is stretchable to a yojana distance, and the brothers neared such a demon, such a demon. So ఇప్పుడు ఒక్కొక్క చెయ్యి ఒక యోజనం డిస్టెన్స్ ఉందని చెప్తున్నాడు రామాయణంలో. చక్కగా రాశాడు చూడండి. రాసి అతని యొక్క శరీరం ఎట్లా ఉంది అని కూడా చెప్పాడు. The demon stayed waylaying the pathway of the both brothers who chanced there while he stretching bears, he's catching bears, diverse flights of birds and numerous choicest animals of those and those birds, gripping with the, both of his uh, long reaching hands and uh, howling towards his mouth at his paunch, his paunch, or dropping them off if they are unpalatable. And the brothers reached nearby of such a demon. So on traveling just a closer distance, they have seen Kabandha, whose body is colossal and who is heinous and hideous and who is like living trunk fenced by its shoulders and arms, and who who by his physique is very deadly in appearance. ఏం చెప్తున్నాడంటే ఇతను చాలా భయంకరంగా ఉన్నాడు. Who is heinous and hideous and who is living, he is like a living trunk. అంటే బాడీలో తల ఇక్కడ ఈ ఈ ఈ గొంతు నుంచి కింద భాగం మాత్రమే ఉంది, తల లేదనమాట. Fenced by its shoulders and arms. ఇక ఇక్కడ ఇటు పక్కన షోల్డర్స్ ఉన్నాయి, చేతులు ఆర్మ్స్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇవి రెండు ఉన్నాయి అని చెప్తున్నాడు అన్నమాట. చెప్తూ Who is physique with deadly appearance అని చెప్పాడు. బాగుంది. ఆ తర్వాత he that overlong overlong armed Kabandha outstretching his overlong arms snatched both of the Raghavas, keeping them side by side in his fist and wringing them with his might. So రెండు చేతులతో ఇద్దరిని పట్టుకున్నాడు. ఓకే, సో అతను మౌంటైన్ సైజ్లో ఉన్నాడని చెప్తాడనమాట. సో ఓకే, ఇక్కడ యా, సో ఎక్కడ చెప్పాడంటే దీనికంటే ముందర చెప్పు ఉండాలి. Yeah yeah only one ochre eye blazing like a tongue of an inferno is there on his forehead, which forehead situated on his chest. So తల ఈ చెస్ట్లో ఉంది. ఫోర్ హెడ్ అంటే ఈ భాగం, తల భా ఈ భాగం, ఇది అంటే కనుబొమ్మల పైన జుట్టు కింద ఈ ఫోర్ హెడ్ అన్నది అతని ఛాతి మీద ఉంది అని చెప్తున్నాడు. చెప్తూ that single eyed with insensitive sharp sight is broad beaming and wide angling on which there are wing like eyelids. The monster is now licking his giant mouth that is stuffed with spearhead like fangs, as he was just finished gobble and the brothers had to drew nigh of such a demon. So ఇక్కడ దీనికంటే ముందర చెప్పుంటాడు. The diabolic diabolical demon is peaking like a huge mountain. His hair is horripit horripilative horripilate and thickest thick thick set, and his gleam is like a dark cloud, and his sounding is like a thunder. So ఇరవై ఎనిమిదో శ్లోకంలో మౌంటైన్ లాగా ఉన్నాడని చెప్పాడు. అండ్ ముప్పై ఒకటో శ్లోకంకి వచ్చేటప్పుడు ఏం చెప్పాడు అతను? His each arms stretchable of a yojana distance. ఇది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఈ రెండు మనం మాట్లాడుకుందాం. సరే, బాగుందంటే మీరు డేమన్ కబంధుడు చెప్పారు, మాకు అందరికీ తెలిసి ఈ స్టోరీ చిన్నప్పటి నుంచి వింటున్నాం. కబంధ హస్తాలని ఎన్నోసార్లు విన్నాము. ఎవరి చేతుల్లోంచి అంటే విడిపించుకోలేకపోతే కబంధ హస్తాలు అంటారు వాటిని అని మనం చిన్నప్పటి నుంచి విన్నామండి. బాగుంది. అయితే దీనిలో ఇంపార్టెంట్ పాయింట్స్ చాలా ఉన్నాయన్నమాట. అవేంటంటే నంబర్ వన్, కబంధుడు ఒక మౌంటైన్ లాగా ఉన్నాడు. గుడ్ అండి. అయితే ఏమిటి? అతని చేతులు ఒక్కొక్కటి ఒక యోజనం అన్నారు. ఓకేనండి, ఒక యోజనం అయితే ఏమిటి? యోజనము అని భారతదేశంలో ఇప్పుడు నార్త్ సైడు సౌత్ సైడు అందరూ ఒక పుకారు లేపారు. అదేంటంటే యోజనము అంటే పన్నెండు కిలోమీటర్లు అని. పన్నెండు కిలోమీటర్ల చేతులు పొడుగున్నాయి. ఓకే, ఉండొచ్చు, దానిదే ఉంది, కబంధుడు కదా, ఉండొచ్చు, బాగుంది. అయితే కబంధుడు యొక్క బాడీ ఏదైతే ట్రంక్ ఇక్కడ నుంచి కింద దాకా ఉందో ఆ బాడీ చాలా పెద్దదై ఉంటుంది అని మౌంటైన్ అని చెప్తూనే ఉన్నాడు. వెరీ గుడ్ అని, అవునండి పెద్ద పర్వతం అండి. అయితే ఏమిటి? అయితే అతను ఏనుగుల్ని వాటిని ఇట్లా వేసేసుకుంటున్నాడు నోట్లోకి. అంటే అంత పెద్ద ట్రంక్ అనమాట, అంటే ఇక్కడి నుంచి కింద దాకా. సో ఆ ప్రాంతము కాళ్ళు లేవు, మళ్ళీ తల లేదు, తల ఇక్కడ ఇక్కడ ఛాతి మీద ఉంది అతనికి. సో ఇది అతని యొక్క ఆకారం. సరే అండి, అయితే ఏమిటి, పన్నెండు కిలోమీటర్ల చేతులు ఉంటే ట్రంక్ ఏ సైజులో ఉంది? ఇది వెరీ ఇంపార్టెంట్. మనం సామాన్యంగా మీరు ఏం చేస్తారంటే మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకొని, ఇది సైంటిఫికలీ ప్రూవ్డ్. మీరేం చేస్తారంటే చేతుల్ని ఇలా చాచండి, ఈ చైన్ ఇటు చాచండి, ఈ చైన్ ఇటు చాచండి, బాగా స్ట్రెచ్ చేయండి, గోడ మీద మార్క్ పెట్టమనండి ఎవరినన్నా. హారిజాంటల్గా చేతులు పెట్టి మార్క్స్ అటొకటి, మీ మీ మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, ఆ మిడిల్ ఫింగర్ చివర మీరు మార్క్స్ అటొకటి ఇటొకటి పెట్టమనండి. పెట్టి ఒక టేప్తో కొలవండి, కొలిచి మీ హైట్ని కొలుచుకోండి, రెండు సమానంగా ఉంటాయి. అంటే కొద్దిగా అటు ఇటు ఒక అంగుళం అటు ఇటు ఉండొచ్చేమో కానీ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. ఇది థియరీ. సో ఏ ఆకారమైనా సరే, జంతువుల ఆకారం తీసుకున్నా అంతే. సో వాటికి కూడా మీరు రెండు చేతులు ఇలా తీసుకొని ఇలా పొడుగు కొలిస్తే దాని పొడుగు కూడా అంతే ఉంటుంది. సో ఇది ఇది కామన్గా ఉండే ఫీచర్ అన్నమాట యానిమల్స్లో కూడా. సో ఇది మనం తెలుసుకోవాలి. అయితే ఏమిటండి అంటే ఇప్పుడు ఒక యోజనం పన్నెండు కిలోమీటర్లు అన్నప్పుడు రెండు చేతుల పొడుగు ఎంతండి కలిపితే రెండు యోజనాలు అంటే ఇరవై నాలుగు కిలోమీటర్లు. ఒకవేళ పన్నెండు కిలోమీటర్ అయితే సో అది ఇరవై నాలుగు కిలోమీటర్ ఛాతి కొంత ఉంటుంది. సో there four మొత్తం కలిపి ఒక ముప్పై కిలోమీటర్లు, ఛాతి సగమే ఉందనుకుందాం కాసేపు. సో ముప్పై కిలోమీటర్లు ఎత్తు పర్వతం ఉండాలి. మన హిమాలయాలు ఎనిమిది కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్ల పర్వతం ఉంటుందా? ఇదే గొడవ నేను ఇదివరకు కూడా చెప్పాను. ఎవరు సంపాతి విషయంలో, సంపాతి చూశాడంటే లంక ఎక్కడో భూమధ్య రేఖ దగ్గర ఉందని గప్పాలు కొట్టేస్తున్నారు మనోళ్ళు. అలా గప్పాలు కొట్టేవాళ్ళని పక్కన పెట్టి సైంటిఫిక్గా ఆలోచించండి, కాస్త బుర్ర పెట్టండి, పెట్టి ఆలోచించండి. సో ఈ ఇతను పర్వతంలాగా ఉండుంటే ఎక్కడో కొన్ని మైళ్ళ దూరం నుంచి ఆ పర్వతం కనిపించేది, అంత కాదు. అయితే ఏమిటంటారు ఇప్పుడు అంటే, యోజనము అంటే నేను ఒక ఒక వీడియో రెండు మూడు వీడియోలు చేశాను చెప్పాను. Point two five kilometres maximum, point two kilometres తీసుకుంటే అది average. One sixty kilometre point one six kilometres తీసుకుంటే అది minimum. So between that and point two five kilometres అంటే రెండు వందల యాభై మీటర్లు, నూట అరవై మీటర్లు, నూట అరవై నుంచి రెండు వందల యాభై మీటర్ల మధ్యలో ఉంటుంది అది ఖచ్చితంగా. Maximum maximum point two five kilometres. ఇది ఒక యోజనం. ఇది ఖరాఖండిగా నేను చెప్తున్నాను, నేను నిరూ నిరూపించాను, అందులో రామాయణం తీసే నిరూపించాను. ఇప్పుడు ఇక్కడ ఇంకో నిరూపిస్తాను. అదేమిటంటే ఒకవేళ కబంధుడిది చెయ్యి ఒక యోజనం అయితే రెండు వందల యాభై మీటర్లు ఉంటుందండి. అతను హైట్ ఎంత ఉంటాడు అప్పుడు అంటే ఇదొక రెండు వందల యాభై, ఇదొక రెండు వందల యాభై, ఐదు వందల మీటర్లు ప్లస్ ఇంకో నూట ఇరవై ఐదు వేసుకోండి. అంటే ఎందుకు సగం ఛాతి సగం కాబట్టి వేసుకుంటే మొత్తం కలిపి హైట్ ఎంత ఉంటుంది? ఆరు వందల ఇరవై ఐదు మీటర్లు. ఒక పర్వతం ఆరు వందల ఇరవై ఐదు మీటర్లు అంటే ఒక కిలోమీటర్ కంటే తక్కువే, అర్ధ కిలోమీటర్ ఉంటుంది. సో అది పాసిబుల్. అది దూరం నుంచి కనిపించకపోవచ్చు, చెట్లు గిట్లు అడ్డుకుంటాయి కాబట్టి. కానీ ఇరవై ఐదు కిలోమీటర్లు ఎత్తున్న పర్వతం కనిపించకపోవడం అంటూ ఉంటుందండి. ఏంటి మ్యాడ్నెస్ కాకపోతే ఇది. సో మనము సత్యాన్ని సత్యంగా మాట్లాడాలి. సో ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒక యోజనము పాయింట్ టూ ఫైవ్ కిలోమీటర్స్ అంటే రెండు వందల యాభై మీటర్లు మాత్రమే. అట్లా కాదండి, చేతులు పొడుగున్నాయేమో కానీ బాడీ అంత ఉండకపోవచ్చు, మౌంటైనే కానీ చిన్నదే ఉండొచ్చు. కొద్దిగా బుర్రున్న వాళ్ళు ఎవరిని ఆలోచించి చెప్పండి. ఈ చెయ్యిని లేపేటప్పుడు ఆ ప్రెషర్ అంతా ఎక్కడ పడుతుంది చెప్పండి? ఇలా వచ్చి బాడీ మీద ఇక్కడ పడుతుంది. సో ఇది కూడా అంతే, అంటే ఈ భుజాల మించి ఇలా వస్తుంది అనమాట. ఈ రిబ్స్ మనకి వెనకాలన్న వెన్నెముక కట్టుంటాయి కాబట్టి మనం లేపినప్పుడు ఆ భుజబలం అంతా కూడా ఇది తీసుకుంటుంది. సో ఆ బాడీ సైజ్ అంత లేకపోతే భుజాలు ఒక్కటే ఉంటే తట్టుకోలేదు. మీరు ట్రై చేయండి, మీరు చేతులు ఇలా పెట్టి దానిలో విపరీతమైన బరువు పెట్టండి, మీ చేతులు వంగిపోతుంటే నొప్పి వచ్చేస్తుంటే ఛాతీలో కూడా నొప్పి వచ్చేస్తుంది. సో ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో అందుకని ఆ భుజాలు ఎంత లావును ఉండాలి? కబంధుడు హస్తాల్లో రామలక్ష్మణులు పట్టుకొని తీసుకొచ్చేస్తున్నాడు, ఏనుగులు పట్టుకుంటున్నాడు, ఏనుగుని ఇట్లా సునాయాసంగా లేపేస్తున్నాడు. ఆ చేతుల్లో ఎంత కండ ఉండాలి, ఎంత ఎముక ఉండాలి, ఎంత పొడుగున్నాయి అని చెప్తున్నాడు. అది మన రామాయణంలో వాల్మీకి రాసింది. కాబట్టి మనం ఇది స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక యోజన అనేది పాయింట్ టూ ఫైవ్ కిలోమీటర్స్ బాగానే ఉందండి, దానికి బూడిదకి సంబంధం ఏమిటి? సరే point two five kilometres Venkata Chaganti గారు మిమ్మల్ని ఒప్పేసుకున్నాం, కాసేపు మీరు కాఫీ తాగేసేయండి, మేము ఒప్పేసుకున్నాం, ఫస్ట్ మాకు ఆ బూడిద సంగతి చెప్పండి. ఎస్, ఇప్పుడు వస్తున్నాం. ఇప్పుడు రామాయణంలో చెప్పింది ఏంటంటే ఈ సీతను ఎత్తుకుపోయిన దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాడు ఎవరు? రామలక్ష్మణులు. ఎటు బయలుదేరి వచ్చారంటే క్లియర్గా స్పష్టంగా చెప్పాడు, సౌత్ వెస్ట్ వైపు. సో భద్రాచలం నుంచి సౌత్ వెస్ట్ వైపు గీయండి గీత, గీస్తే ఈ జ్వాలాపురం వైపు వస్తుంది. జనస్థానం నుంచి బయలుదేరాడు, ఇక్కడికి వచ్చి జనస్థానానికి వచ్చి జనస్థానం నుంచి మళ్ళీ ఈస్ట్ సౌత్ ఈస్ట్కి వచ్చాడు. అంటే ఇలా వెళ్ళి ఇలా వచ్చారు. సో ఇది స్పష్టంగా మనకి రామాయణంలో రాస్తున్నారు. సో జ్వాలాపురం ఏరియా దగ్గరకు వచ్చేస్తారు. ఈ జనస్థానం అంటే ఏమిటి ఒకసారి చూద్దాం, దాన్ని బట్టి మీకు ఇంకాస్త క్లారిటీ వస్తుంది.
సో ఈ జనస్థానం అన్నది మనకి ఇక్కడ దీనిలో నేను చూపిస్తున్నా. అదేంటంటే <clears throat> significance of Janasthan. Janasthan is a significant location that carries various associations in, in the Purana. It's depicted as a battlefield where many giants, including their leader Khara, be their demise, making a site of conflict and struggle. Additionally, it is linked to the speaker's personal suffering, embodying feelings of isolation. Janasthan is also noted for its connection to characters like Ravan and the slain Jatayu, and it uh, serves as a desolate region now, reflecting a troubled past. So it is a place with battle. ఇక్కడ clear, it is depicted as a battlefield for many giants. చాలా మంది జైంట్స్ అంటే పెద్ద పెద్ద హ్యూజ్ బాడీస్ ఉండేవి అక్కడ. సో అది మనం తెలుసుకోవాలి. సో జనస్థానం దగ్గర చాలామంది జైంట్స్ ఉండేవాళ్ళు. ఆ జైంట్స్ పెద్ద పెద్ద రాక్షసులు అనమాట. ఎంత పెద్ద రాక్షసులు అంటే వాళ్ళంతా. సో వాళ్ళందరూ అందుకనే కబంధుడు కూడా పెద్ద రాక్షసుడు అనమాట. సో అక్కడ పడి ఉన్నాడు. సరే బాగుంది. కబంధుడిని చంపిన తర్వాత రామలక్ష్మణులు అతను తగలబెట్టేస్తారు. సో తగలబెట్టేసి ఎంతోమంది రాక్షసులను కూడా అక్కడ తగలబెట్టేశారు వీళ్ళు. సో there four అవన్నీ ఆ బూడిదే, అది అది కుప్పలుగా పడిన బూడిద అనమాట. అది అది కాలగర్భంలో కలిసి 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 అక్కడ ఏర్పడింది అనమాట. సో అది ఆ రామాయణం కాలం నాటి బూడిద అది, అందులో డౌట్ లేదు. వీళ్ళు ఇప్పుడు వెరిఫై చేస్తున్నారు, చేసుకోనియండి, కానీ మనకి రామాయణం కాలం నాటి బూడిద, ఎందుకంటే కబంధుడు పర్వతము సైజ్ అంత పెద్దది, ఆరు వందల యాభై మీటర్ల ఎత్తు, ఇటు ఇటు వెడల్పు, అంతటి వాణ్ణి కాలిస్తే బూడిద ఎంత బూడిద వస్తుందో చెప్పండి, మీరు చెప్పండి. రాముడు లక్ష్మణుడు కలిసి అనేక దుంగలు తెచ్చిపెట్టి దాంతో తగలబెట్టారు అతన్ని. మొత్తం తగలబెట్టేదాకా అక్కడే ఉన్నారు. సో అలా ఏర్పాటు చేసి అప్పుడు వాళ్ళు వెళ్ళారు. సో ఎంత పెద్ద బూడిద కుప్పలు పడి ఉంటాయి చెప్పండి. వీళ్ళేదో సుమత్రా ఐలాండ్ నుంచి వచ్చి ఇక్కడ పడింది అంటున్నారు, నేను నమ్మ అలాంటి. ఇది ఇక్కడ జరిగిన తంత అనమాట. సో ఇది మీరు తెలుసుకుంటే ఇప్పుడు కబంధుడు, జనస్థానము, జ్వాలాపురం. సో జ్వాలాపురం ఏరియాలో ఆ రాక్షసులు ఉంటారు అనమాట. సో ఆ ఏరియాలో అంటే చుట్టుపక్కల ఎక్కడో అది గాలికి అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని కొద్దిగా ఏర్పడి ఉంటుంది అనమాట. సో మొత్తానికైతే ఇదండి స్టోరీ. సో ఇందులో రెండు విషయాలు మనకు బయటపడ్డాయి. ఒకటి ఏంటంటే కబంధుణ్ణి కాల్చిన బూడిదది నెంబర్ వన్. నెంబర్ టూ, యోజనము అంటే పాయింట్ టూ ఫైవ్ కిలోమీటర్స్ మించి లేదు. రెండు వందల యాభై మీటర్లు ఒక యోజనం మహా అయితే, అయితే తక్కువలో తక్కువ నూట అరవై మీటర్లు, యావరేజ్ చూస్తే రెండు వందల మీటర్లు, ఇదన్నమాట లెక్క. సో ఈ రెండు విషయాల్ని మీకు చెప్పాను.
మీకు భవిష్యత్తులో ఇది నిజమని తెలుస్తుంది. రామాయణం ప్రూవ్ చేయడానికి అనేక విషయాలు వాల్మీకి రామాయణంలో ఉన్నాయి. సో ఆ విషయాలన్నింటినీ మంచిగా రీసెర్చ్ చేసి దాన్ని సైంటిఫిక్ యాంగిల్లో చూసి మొత్తం పట్టుకొస్తే రామాయణం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అని స్పష్టత వచ్చేస్తుంది. అదండి, ఉంటానండి. ఓ.